Hello D D S, praise the Lord. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నిన్న సండే మట్టల ఆదివారం రోజు ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో చూపించాను మా ఇంట్లో ఏం జరిగింది, ఏంటి, చర్చికి వెళ్ళామా లేదా అనేది అయితే నేను ఒక షార్ట్ వీడియోని అయితే అప్లోడ్ చేశాను. చాలామంది చూశారు. ఇంకెవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. అయితే ఈరోజు సాటర్డే నైట్ అనమాట. ఆ రోజు తీసిన వ్లాగ్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను చూడండి. ఇలాగా ఈవినింగ్ చర్చికి వెళ్ళి మా చెల్లి అయితే మట్టలు తీసుకొచ్చింది. ఆ మట్టలకి ఇలాగ ఫ్లవర్స్ని అయితే మేము ఇక్కడ పిన్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడ మేము గుచ్చుతున్నాం అనమాట. ఇట్లా మట్టల్ని ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చక్కగా నీట్గా డెకరేట్ చేసుకొని తర్వాత మట్టల ఆదివారం రోజు వీటన్నిటిని పట్టుకొని తర్వాత కొన్ని ఫ్లాష్ కార్డ్స్ని పట్టుకొని వీధి వీధుల్లో కూడా ఊరేగింపులాగా తిరుగుతాము దేవుణ్ణి స్తుతిస్తూ. సో that అలా మేము జరుపుకుంటాము. ఇప్పుడు మీకు ఊరేగింపులో కొన్ని క్లిప్స్ కూడా చూపిస్తాను చూడండి, వీడియో క్లిప్స్.
నా స్నేహం యేసుతోనే, నా గమ్యం క్రీస్తుతోనే. నా స్నేహం యేసుతోనే, నా గమ్యం క్రీస్తులోనే.
నివి నిద్రపోవటం వల్ల ఊరేగింపుకి వెళ్ళలేదు, ఇంకా చర్చ్ ఆరాధనకి కూడా అటెండ్ అవ్వలేదు. నేను నివి, మిగిలిన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వెళ్ళారు. నెక్స్ట్ ఈవినింగ్ సండే స్కూల్ పిల్లలకి క్లాసెస్ తీసుకోవడానికి నేను చెల్లి నివిని తీసుకొని అయితే చర్చ్కి వచ్చాము. చెప్పాను కదా ఆల్రెడీ షార్ట్లో, ఇలా నీట్గా డెకరేట్ చేసుకున్న మట్టలు ఇవి, ఈత చెట్ల యొక్క మట్టలు అనమాట. వాటిని ఇలా డెకరేట్ చేసి ఊరేగింపు అయిపోయిన తర్వాత చర్చిలోకి తీసుకొచ్చి ఇలా పెడతాము. ఈస్టర్ వరకు ఉంచుతాము.